అతన్ని నమ్మి అతని వెనక నడవండి. అతను ఎంచుకున్న మార్గం మిమ్మల్ని చుట్టుపక్కల వాళ్ళందరూ రెచ్చగొడతారు డెఫినెట్గా. ఎందుకంటే మీరు సింగిల్గా వెళ్ళొచ్చు కదా, మీరు వెళ్తే సీఎం మీదే కదా, వాళ్ళతో వీళ్ళతో పోటీలోకి వెళ్తే మీరు వాటాలు వేసుకోవాలి కదా, మీకు సీట్లు తక్కువ వస్తాయి కదా అని ఇవన్నీ రెచ్చగొట్టడం. ఎందుకంటే వాళ్ళకి తెలుసు మిమ్మల్ని రెచ్చగొడితే మీరు రెచ్చిపోతే మళ్ళీ అధికారం వాళ్ళది, మళ్ళీ బానిస బతుకులు మనవి అని వాళ్ళకి తెలుసు. అందుకే రెచ్చగొడుతూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు ఒక మార్గాన్ని ఎంచుకున్నారు. ఏది ఎంచుకున్నారు అంటే ప్రజారాజ్యం అప్పుడు డైరెక్ట్ గా ఈ స్థానం నుంచి ఆ స్థానానికి మనం వెళదామని చెప్పేసి బలమైన ఒక వర్గం ట్రై చేసి అంత ఎత్తు ఒక్కసారిగా ఎగరలేక ఎక్కడైతే కూలబడిందో అక్కడి నుంచి ఆ వ్యక్తి పుట్టాడు. అక్కడి నుంచి పుట్టిన ఆ వ్యక్తి ఇది మార్గం కాదు, ఇలా ఒక్కసారిగా ఎగరాలి అంటే ఏళ్ల తరబడి రెండు కుటుంబాల్లోని ఉండిపోయిన అధికారం మరొక కుటుంబానికి రావాలంటే ఈ దారి కాదు మరొక దారి ఎంచుకోవాలని ఒక దారి ఎంచుకున్నాడు. ఆ దారిలో అతనికి ఎన్ని కష్టాలు ఎదురయ్యాయో, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యాయో, ఎన్ని అవమానాలు ఎదురయ్యాయో మీ అందరికీ తెలుసు. నాలుగు గోడల మధ్య ఉండే విషయాన్ని నలుగురు జీవితాలను బాగు చేయవలసిన అసెంబ్లీలో మాట్లాడే స్థాయికి దిగజారిపోయిన ఒక నాయకులతోటి మాటలు పడుతున్న వ్యక్తి ఇంకా మన కోసం రాజకీయాల్లో నిలబడి ఉన్నాడు అంటే అతని స్వార్థం కోసం అయితే అతనికి అవసరం ఉందా? రాత్రులు జరిగే విషయాల్ని రాజకీయాల్లో మాట్లాడే కుసంస్కారులున్న ఈ రాష్ట్ర రాజకీయాల్లో మన భవిష్యత్ ఏంటి, మన కోసం ఏం చేశారు, ఏం చెయ్యాలి అని డిస్కషన్ చేయాల్సిన చట్ట సభల్లో నాయకుల యొక్క భార్యల గురించి మాట్లాడే యొక్క కుంచిత బుద్ధి ఉన్న రాజకీయ నాయకులు ఉన్న ఈ రోజుల్లో ఆ వ్యక్తికి అవసరం ఉందా రాజకీయాల్లోకి రావడం చెప్పండి. పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి రాజకీయాల్లోకి రాకపోయి ఉంటే ఇవాళ ఆయన అందరినీ తిట్టేవాళ్ళు ఆయన చుట్టూ కదా, ఆఖరికి ఆయన పిఏ చుట్టూ కూడా తిరగడానికి పనికి రానంత దౌర్భాగ్యపు జీవితాలు వాళ్ళు ముఖ్యమంత్రి అవనివ్వండి, మంత్రులు అవనివ్వండి, ఎమ్మెల్యేలు అవనివ్వండి, అట్లాంటి వ్యక్తులతో మాటలు పడుతూ కోట్ల రూపాయల సంపాదన వదిలేసుకొని ఏసీ గదుల్లో విమానాల్లో తిరిగే వ్యక్తి ఇవాళ ఆయన గేటు కాడ సెక్యూరిటీ మాత్రం బ్రతుకు లేని గాడిదలందరితోటి మాటలు పడుతున్నాడంటే ఆ వ్యక్తి నిజంగా సమాజం కోసం వచ్చాడు, తన స్వార్థం కోసం వచ్చాడు? మీరు ఒకసారి ఆలోచించండి. అతను ఎంచుకున్న మార్గంలో మనం నడవడానికి మనకింతకన్నా నమ్మకమైన విషయం ఏం కావాలో మీరు ఆలోచించుకోండి. కౌలు రైతు భరోసా యాత్ర అని పెట్టి గతంలో ఏ నాయకుడు తమ జేబులోంచి డబ్బులు ఇవ్వాలి, ఎవరు పెట్టినా ఇవాళ గొప్ప నాయకులుగా రాష్ట్రంలో కీర్తించబడుతున్న వాళ్ళందరూ ఏ సామాజిక వర్గమైనా ఏ పార్టీ అయినా అందరూ ప్రజల ఖజానా నుంచి ప్రజలకు పెట్టారు తప్ప జేబులో డబ్బులు పెట్టల. ఆయన నన్ను నమ్ముకొని రాష్ట్రంలో ఒక తరం ఉంది, ఆ తరానికి నేను ధైర్యం ఇవ్వాలి, ఆ తరానికి నేను భరోసా ఇవ్వాలి, ఆ తరం నా జెండా పట్టుకోవడానికి నేను అవకాశం కల్పించాలి అని పెద్ద దిక్కును కోల్పోయి రోడ్డును పడ్డ ఎన్నో కుటుంబాలను ఆదుకోవడానికి కౌలు రైతు భరోసా యాత్రని పెట్టి ప్రతి మరణించిన కౌలు రైతు కుటుంబానికి ₹1,00,000 ₹1,00,000 వాళ్ళకి ఆర్థిక సాయం చేస్తూ వచ్చాడు. వాస్తవం చెప్పండి, మీలో చాలా మందిని నేను అడుగుతున్నా, కౌలు రైతు భరోసా యాత్రకు ముందు, కౌలు రైతు భరోసా యాత్రకు తర్వాత మనం కొన్ని విషయాలు గమనించగలిగితే, కౌలు రైతు భరోసా యాత్రకు ముందు అందరూ నాయుడు అని వేసుకున్నారు, పవర్ స్టార్ పవన్ గారు, కానీ ఎవ్వరు జన సైనికుడు జనసేన అని జనసేన లోగో ఎవ్వరు వేసుకోవాలి. నేను చాలా గమనించాను. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత డబ్బులు పెట్టి ప్రజాసేవ చేయటం స్టార్ట్ చేశాడో అప్పటి నుంచి జనసేన లోగోలు, గ్లాస్ సింబల్స్, జనసేన అని జన సైనికుడు అని బండ్ల మీద కార్ల మీద వేయటం స్టార్ట్ చేశారు. ఎందుకంటే అది పవన్ కళ్యాణ్ గారు మీ నుంచి సంపాదించుకున్న నమ్మకం, సమాజంలో మీకు ఇచ్చిన ధైర్యం. ఎవరన్నా కదిలిచ్చారనుకో, సపోజ్ ఏంటో నువ్వు జనసేన మేము పలానా పార్టీ అని చెప్పి కదిలిస్తే అందరూ చెప్పుకున్న మాట, అవును మా నాయకుడు ఆయన సొంత డబ్బులు పెట్టి ప్రజలకు సేవ చేస్తున్నాడు, మీ నాయకుడు చేశాడా అని అడిగారు అందరూ. నేను కళ్ళారా చూశాను. ఆ ధైర్యాన్ని, ఆ గొంతుని మీకు ఇచ్చింది పవన్ కళ్యాణ్, గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఆ గొంతు మీకు వచ్చింది అంటే మీ స్థానికంగా జరుగుతున్న వెనకబాటుతనం ఏంటి, అణచివేత ఏంటి, ఇబ్బందులు ఏంటి అని మీకు తెలుసు. కానీ మీకు ఎదిరించే ధైర్యం లేదు. మీ అందరికీ ధైర్యంగా నిలబడే ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్. మీకు, నాకు, ఇంకొకరికి ఇంకొకరికి. ఇవాళ సామాన్యులం కూడా ముఖ్యమంత్రిని నువ్వు రోడ్లు ఎందుకు వేయవు, నువ్వు కాలేజీలు ఎందుకు కట్టావు, నువ్వు అప్పులు ఎందుకు చేస్తున్నావు, నువ్వు ధరలు ఎందుకు తగ్గించావు, నువ్వు ఇసుకెందుకు అమ్ముకున్నావు, ఇవన్నీ క్వశ్చన్ చేయగలుగుతున్నాము అంటే సీనియర్లు ఇక్కడే ఉన్నారు, టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు, వీళ్ళకి కూడా నేను అడుగుతున్నాను, అంటే ఈయన ఉన్నారు కాబట్టి చెప్తున్నాను అంతే. సీనియర్ పార్టీ అయినటువంటి టీడీపీ కూడా కొన్ని అంశాల్లో వెనకడుగేసిన టైంలో ఒక అగ్ని పర్వతంలాగా బద్దలయ్యి మనందరికీ ఆ ఆవేశాన్ని, ఆవిరిని ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ ప్రతి ఒక్కళ్ళం సందు చివరిలో ఉండే చిన్న పిల్లోడితో సహా ప్రభుత్వం ఎన్నుకున్న నాయకుడు, ప్రజలు ఎన్నుకున్న నాయకుడు ప్రజలకు సేవ చెయ్యాలి అని చెప్పేసి సోషల్ మీడియా సాక్షిగా అయినా, మీడియా సాక్షిగా అయినా, స్థానికంగా అయినా ప్రశ్నిస్తున్నామంటే ఆ ప్రశ్నించే గొంతు పవన్ కళ్యాణ్. ఆ గొంతు ఇచ్చింది పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ప్రతి తెలుగు వాడికి. అట్లాంటి వ్యక్తి ఒక నిర్ణయం తీసుకుంటే ఇవాళ ఎందుకు అందరికీ సంశయం, ఎందుకు అందరూ ఆలోచిస్తున్నారు? ప్రజారాజ్యం వచ్చింది నిలబడలేదని చాలా మంది మాట్లాడారుగా. పాపం ఆయన ఈ కుటిల రాజకీయాల్లో నిలబడలేక ఈ రాజకీయాలు నాకొద్దు, నా